యనమదుర్రు అనేది ఒక చిత్రమైన క్షేత్రం అక్కడ శివలింగం ఉంటుంది శంకరుడు ఆ శివలింగంలో తల కిందకి పెట్టి పాదాలు పైన పెట్టి ఉంటాడు ఎక్కడైనా తల పైకుంటుంది కాళ్లు కిందకుంటాయి యనమదుర్లు ఉన్న శివలింగంలో శిరస్సు కిందకుంటుంది పాదాలు పైకుంటాయి మీరు అక్కడికి వెళ్లి వాళ్ళని అడిగితే నీరాజనమిస్తూ చూపిస్తారు శివలింగాన్ని బాగా కింద శిరస్సు పైన పాదాలు నాభి వేసుకున్న యజ్ఞోపదీతంతో సహా కనపడతాయి యమధర్మరాజు గారు ప్రార్థన చేశాడు ఒకప్పుడు రాక్షస సంహారం చేయడానికి అమ్మా నువ్వు వచ్చి యనమదుర్రులో కూర్చో కూర్చుంటే శక్తిని నాకు అనుగ్రహిస్తే నేను రాక్షస సంహారం చేస్తానని అంటే అమ్మవారు శంకరుడు యోగనిష్ఠలో ఉండి ఆయన ఆ సమయమునందు శీర్షాసనం వేసి ఉన్నాడు తల కిందకి పెట్టి కాళ్లు పైకి పెట్టి కాళ్లు పద్మాసనం వేసుకుని ఉన్నాడు ఇలా పొడుగ్గా కూడా పెట్టలేదు అలా కూర్చున్నటువంటి పరమశివుణ్ణి చప్పుడు చేయకండి స్వామి యోగనిష్ఠలో ఉన్నాడు నేను ఒక్కదాన్ని రావడం ఇప్పుడు ఉండదు ఈయనతో కలిసి రావాలి అని సుబ్రహ్మణ్యుడు చంటి పిల్లవాడు ఏడుస్తున్నాడు ఏడుస్తున్న సుబ్రహ్మణ్యుణ్ణి ఒళ్ళో పడుకో పెట్టుకుని స్థన్యమిస్తూ శంకరుణ్ణి చిక్కన్ లాంటి దాంట్లో పెట్టుకుని ఎత్తి పట్టుకొచ్చేసింది ఆవిడ ఆవిడ శక్తి స్వరూపం ఎత్తి పట్టుకొచ్చి దేవాలయంలో పెట్టి కూర్చుంది తానే ఒక పుష్కరిణి సృష్టించింది అక్కడ ఆ ఎదురుగుండా ఉన్న కోనేటిలో ఉన్న నీటితోనే అన్నం వండుతారు స్వామికి మహానైవేద్యానికి ఆ నీళ్లతో వండకుండా మీరు ఎంత గొప్ప అగ్నిహోత్రం మీద ఎంత గొప్ప మినరల్ వాటర్ తీసుకొచ్చి వండినా సరే రాత్రి వరకు వండినా బియ్యం ఉడకవట ఇప్పటికీ ఇప్పటికీ కూడా ఎదురుగుండా ఉన్న కోనేటిలో నీటితోనే అన్న వండుతారు డౌన్లోడ్ షేర్ చాట్